ఒకవేళ క్లచ్ పట్టుకోకుండా బ్రేక్ వేసి బండి ఆపితే ఏమవుతుంది? సింపుల్గా ఆలోచించండి. క్లచ్ ఇలా కంప్లీట్గా ప్రెస్ చేసామంటే వీల్స్కి ఇంజన్కి సంబంధం ఉండదు. ఇంజన్ రొటేట్ అవుతూ ఉంటుంది కానీ వీల్స్ని తిప్పదు. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zoneకి స్వాగతం. నేను ఇప్పుడు చేయబోయే వీడియో ఎవరికి ఉపయోగపడుతుందంటే లేడీస్కి ప్లస్ బైక్ డ్రైవింగ్ రాని వాళ్ళకి. నేను చాలామందికి డ్రైవింగ్ నేర్పిస్తూ ఉంటాను కదా, బైక్ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు ఒకలాగా నేర్చుకుంటారు, బైక్ డ్రైవింగ్ రాని వాళ్ళు కార్ డ్రైవింగ్ ఒకలాగా నేర్చుకుంటారు. బైక్ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు కార్ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు వాళ్ళకి బేసిక్ థింగ్స్ కొన్ని ఈజీగా అర్థమవుతూ ఉంటాయి. ఎందుకంటే బైక్కి కూడా క్లచ్ గేర్స్ ఉంటాయి కాబట్టి. సో అప్పుడు కారు మాన్యువల్ డ్రైవ్ చేసేటప్పుడు దీనికి కూడా క్లచ్ గేర్స్ నేను సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, అవి ఏంటి అని వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. బైక్ రాని వాళ్ళు ఒకలాగా నేర్చుకుంటారు, బైక్ వచ్చిన వాళ్ళు ఒకలాగా నేర్చుకుంటారు. లేడీస్ అందరికీ బైక్ రాదు, 100 మెంబర్స్లో ఎవరో కొద్ది మందికి వస్తుంది బైక్, కానీ బైక్ ఐడియా అయితే వాళ్ళకి ఉండదు. తర్వాత జెంట్స్లో కూడా కొంతమంది బైక్ నేర్చుకోరు, ఓన్లీ స్కూటీ. ఇంట్లో వాళ్ళు పిల్లలకి బైక్ ఇవ్వరు, ఓన్లీ స్కూటీ ఇస్తారు. వాళ్ళకి కూడా నేర్పించేటప్పుడు నేను చాలా గమనించాను, గేర్స్ ఎందుకు, క్లచ్ ఎందుకు, అసలు ఈ రెండు దేనికి, యాక్సిలేటర్ బ్రేక్ సరిపోతాయి కదా వెహికల్ వెళ్ళడానికి అనే ఒక మైండ్ సెట్తో ఉంటారు వాళ్ళు. ఇవి నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది ఒక 5-6 డేస్. సో ఇప్పుడు నేను వీటి గురించి అసలు గేర్స్ క్లచ్ ఎందుకు, వెహికల్కి ఎందుకు ఫిట్ చేశారో ఈ టాపిక్లో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి యాక్సిలేటర్ బ్రేకు క్లచ్, ఓకే, మనకి స్కూటీకి అయితే యాక్సిలేటర్ బ్రేక్ ఉంటాయి, క్లచ్ గేర్స్ స్కూటీకి ఉండవు. కాబట్టి క్లచ్ గేర్స్ చాలామందికి ఐడియా ఉండదు, అవి ఎలా వాడాలి, ఎందుకు వాడాలి, అది ఏంటి అనేది ఎవరికి ఐడియా ఉండదు వాళ్ళకి. సో ఇప్పుడు ఏంటంటే యాక్సిలేటర్ బ్రేకు రైట్ లెగ్తో ఆపరేట్ చేయాలి, క్లచ్ లెఫ్ట్ లెగ్తో ఆపరేట్ చేయాలని చెప్పాను కదా. క్లచ్ ఎందుకంటే నేను ఫస్ట్ క్లచ్ గేర్స్ చేంజ్ చేయడం కోసం, ప్లస్ వెహికల్ మూమెంట్ కూడా క్లచ్లోనే ఉంటుందని నేను చెప్తాను. ఓకే, క్లచ్ ప్రెస్ చేసామంటే గేర్ మార్చొచ్చు, ప్లస్ బ్రేక్ కూడా వేయచ్చు. ఓకే, ఇది కామన్గా అందరికీ చెప్పేది. ఓకే, తర్వాత రన్నింగ్లో ఫస్ట్ బ్రేక్ వేయాలి, తర్వాత క్లచ్ పట్టుకోవాలి, ఇవన్నీ నేను తర్వాత రన్నింగ్లో చెప్తాను. కానీ ఫస్ట్ బేసిక్స్ చెప్పేటప్పుడు అయితే మాత్రం క్లచ్ గురించి ఈ విధంగా చెప్తాను. తర్వాత ఏంటంటే నెక్స్ట్ క్వశ్చన్ వాళ్ళది ఏంటంటే క్లచ్ ఎందుకు పట్టుకోవాలి, ఒకవేళ క్లచ్ పట్టుకోకుండా బ్రేక్ వేసి బండి ఆపితే ఏమవుతుంది, ఇవన్నీ క్వశ్చన్స్ రేజ్ అవుతూ ఉంటాయి. సో నేను ఒకటే విషయం, క్లచ్ ఇలా పట్టుకున్నామంటే సింపుల్గా ఆలోచించండి, క్లచ్ ఇలా కంప్లీట్గా ప్రెస్ చేసామంటే వీల్స్కి ఇంజన్కి సంబంధం ఉండదు. ఇంజన్ రొటేట్ అవుతూ ఉంటుంది కానీ వీల్స్ని తిప్పదు. అర్థమైందా ఫ్రెండ్స్? క్లచ్ ఇలా రిలీజ్ చేసామంటేనే వీల్స్ ఇంజను అటాచ్ అవుతుంది. సో అప్పుడు ఇంజిన్ రొటేట్ అవుతూ వీల్స్ని రొటేట్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా సింపుల్గా అండర్స్టాండ్ చేసుకోండి. అంటే లోపల మెకానిజం అవన్నీ నేను చెప్తే మీకు అర్థం కాదు. ఓకే, క్లచ్ ఇలా ప్రెస్ చేసామంటే వీల్స్కి ఇంజన్కి ఉన్న కనెక్షన్ కట్ అయిపోతుంది. ఆ గేర్ వీల్స్ ఉంటాయి కదా, అవి సపరేట్ అయిపోతాయి. సో అప్పుడు ఇంజిన్ ఓన్లీ రొటేట్ అవుతూ ఉంటుంది కానీ వీల్స్ని తిప్పడానికి ప్రయత్నించదు. సో అప్పుడు మనము క్లచ్ వదిలామంటే మూమెంట్ స్టార్ట్ అవుతుంటుంది అనమాట. క్లచ్ వదిలామంటే మూమెంట్ స్టార్ట్ అవుతుంటుంది. ఓకే, క్లచ్ పట్టుకున్నామంటే మూమెంట్ రాదు, ఏ విధమైన యాక్షన్ రాదు, ఇంజిన్ ఓన్లీ రొటేట్ అవుతూ ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత గేర్ మార్చేటప్పుడు క్లచ్ ఎందుకు పట్టుకోవాలి, క్లచ్ పట్టుకోకుండా గేర్ ఎందుకు ఎంటర్ అవ్వదు, ఇదొక క్వశ్చన్. క్లచ్ పట్టుకోకుండా గేర్ ఎందుకు ఎంటర్ అవ్వదంటే ఆల్రెడీ ఒక గేర్లో కంటిన్యూ అవుతున్నప్పుడు ఇంకో గేర్కి మనము మార్చినప్పుడు ఇంకో గేర్కి ఎంటర్ అవ్వదు. సో అప్పుడు కూడా ఇంకో గేర్కి వే దొరకాలి అంటే అప్పుడు కూడా మనం క్లచ్ ప్రెస్ చేయాలి. క్లచ్ ప్రెస్ చేసామంటే ఆల్మోస్ట్ న్యూట్రల్లో ఉన్నట్టు అనమాట. సో అప్పుడు మనము ఒక గేర్ నుంచి ఇంకో గేర్కి ఈజీగా షిఫ్ట్ చేయొచ్చు. షిఫ్ట్ చేయడానికి మనకి వే ఉంటుందన్నమాట. అందుకు క్లచ్ పట్టుకొని గేర్ మార్చాలి. క్లచ్ పట్టుకోకుండా గేర్ మార్చడానికి ప్రయత్నిస్తే న్యూట్రల్ వరకు మాత్రమే వస్తుంది కానీ గేర్ ఎంటర్ అవ్వదు. ఒకవేళ అలా ప్రయత్నించినా సరే, ఒకవేళ అది ప్రయత్నించినా అది కరెక్ట్ కాదు. క్లచ్ పట్టుకొని గేర్ మార్చాలి. ఓకే, తర్వాత ఇంకో పాయింట్, గేర్ ఎందుకు ఎలా మార్చాలో ఇది ఒకటి. తర్వాత గేర్స్ ఎందుకు యాక్చువల్లీ గేర్స్ ఎందుకు అంటే ఇంజన్ రిలాక్సేషన్ కోసం. అంటే తక్కువ ఆర్పిఎంతో మనము ఎక్కువ స్పీడ్ని వెళ్ళొచ్చు, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండానే మనము చాలా స్పీడ్ ఇంక్రీజ్ చేయొచ్చు వెహికల్ని. ఓకే, అందుకు గేర్స్ స్పీడ్ కోసం అని చెప్పొచ్చు. గేర్స్ ఎందుకంటే స్పీడ్ ఇంక్రీజ్ చేయడానికి గేర్ మార్చాలి. ఓకే, అంటే ఒక్కొక్క గేర్కి ఒక్కొక్క నిర్దిష్టమైన స్పీడ్ ఉంటుంది. Okay, first gear 0 to 15, second gear 10 to 30, third gear 20 to 40, fourth gear 30 to 60, fifth gear 40, fifth gear 50 above అని చెప్పాను కదా. సో ఈ విధంగా ఒక్కొక్క గేర్కి ఒక్కొక్క స్పీడ్ ఉంటుందన్నమాట. సో అది ఆ విధంగా చేయొచ్చు. ఇప్పుడు మనము చూడండి, క్లచ్లోనే మూమెంట్ ఉంటుంది అని చెప్పాను కదా. క్లచ్ ఎందుకంటే గేర్ మార్చడం కోసం ప్లస్ వెహికల్ మూమెంట్ ఉంటుందని చెప్పాను కదా. వెహికల్ మూమెంట్ అంటే ఏంటి? వెహికల్ని కదల్చడం, ఆగున్న వెహికల్ని మూవ్ చేయడం. సో ఇప్పుడు నేను క్లచ్ ఫుల్గా పట్టుకొని ఫస్ట్ గేర్ వేశాను. ఒకవేళ క్లచ్ రిలీజ్లో ఉంటుండే నేను ఫస్ట్ గేర్ ఎంత ప్రయత్నించినా పడదు. చూడండి, ఎందుకంటే క్లచ్ రిలీజ్లో ఉంది, దానికి వే దొరకదు. ఓకే, గేర్ వీల్ సెట్ అవ్వడం కోసం వే దొరకదు. సో ఇలా మనం పట్టుకున్నామంటే ఏ గేర్కైనా ఎంటర్ అవుతుంది చూడండి. కానీ మనం ఆగుండే వెహికల్ మూవ్ చేయాలంటే ఫస్ట్ గేరే వేయాలి. కానీ క్లచ్ ప్రెస్ చేసామంటే ఏ గేర్కైనా ఎంటర్ అవుతుంది. బండి రన్నింగ్లోనే ఉంది ఆల్రెడీ, ఇంజిన్ స్టార్ట్లోనే ఉంది. ఓకే, ఇప్పుడు థర్డ్ వేయచ్చు, ఫోర్త్ వేయచ్చు, ఏదైనా వేయచ్చు. కానీ మనం ఆగుండే వెహికల్ మూవ్ చేయాలంటే ఫస్ట్ గేర్లోనే మూవ్ చేయాలి. కాబట్టి ఇప్పుడు లెఫ్ట్ కానీ ముందుకంటే ఫస్ట్ గేర్ వేసిన తర్వాత హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను. ఇప్పుడు నేను క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను చూడండి, బండి మూవ్ అవుతుంది. క్లచ్ పట్టుకుంటే ఆ మూమెంట్ అనేది ఆగిపోతుంది. అంటే ఇంజిన్ వీల్స్ని తిప్పడం అనేది తప్పిపోతుంది, తిప్పడం అనేది ఆగిపోతుంది. ఓకే, మళ్ళీ మనం క్లచ్ రిలీజ్ చేస్తే ఆ ఇంజిన్ వీల్స్ని తిప్పడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది లోపల. ఓకే, ఇది ఇలా అనమాట. క్లచ్ ఇలా పట్టుకున్నామంటే ఆల్మోస్ట్ న్యూట్రల్ చేసిన తర్వాత క్లచ్ వదిలేయచ్చు, దానికి ఇంకా అదేం పర్వాలేదు. క్లచ్ పట్టుకొని ఫస్ట్ గేర్ వేసి క్లచ్ వదిలితే నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది అనమాట. తర్వాత ఒక గేర్లో వెళ్తూ ఉండగా బండి రన్నింగ్లో క్లచ్ పట్టుకోకుండా గేర్ మార్చాలన్నా సరే హార్డ్గా ఉంటుంది. ఒకవేళ గట్టిగా లాగినా సరే న్యూట్రల్ వరకే వస్తుంది, కానీ ఇంకో గేర్కి ఎంటర్ అవ్వదు, ఖచ్చితంగా ఎంటర్ అవ్వదు. మీరు ప్రయత్నించి చూడండి కావాలంటే. ఓకే, సో ఇది ఈ విధంగా. తర్వాత ఏంటంటే క్లచ్ పట్టుకొని ఎందుకు బ్రేక్ వేయాలి, ఇదొకటి నేను చాలా చాలాసార్లు విన్నాను. క్లచ్ పట్టుకొని ఎందుకు బ్రేక్ వేయాలి, నార్మల్గా బ్రేక్ వేయొచ్చు కదా. ఓకే, క్లచ్ పట్టుకొని ఎందుకు బ్రేక్ వేయాలి? ఇప్పుడు ఎక్కడైనా ఆపాలనుకుంటే క్లచ్ పట్టుకొని బ్రేక్ ఎందుకు వేయాలంటే, క్లచ్ ఇలా ప్రెస్ చేసామంటే ఇంజిన్ వీల్స్ సపరేట్ అయిపోతాయి. అప్పుడు బ్రేక్ వేసామంటే వీల్స్ మాత్రమే ఆగుతాయి, ఇంజిన్ రొటేషన్లోనే ఉంటుంది, ఇంజిన్ రన్నింగ్లోనే ఉంటుంది. ఓకే, సో ఒకవేళ మీరు డైరెక్ట్ బ్రేక్ ఇలా వేశారంటే వీల్స్ని ఆపుతారు. ఓకే, డైరెక్ట్ బ్రేక్ వేసారంటే వీల్స్ ఆగుతాయి, కానీ ఆ వీల్స్ కాస్త ఇంజిన్ కూడా ఆపేస్తాయి. ఎందుకంటే ఇంజిన్ వీల్స్ అటాచ్లోనే ఉంటాయి, కలిసి ఉంటాయి. కాబట్టి డైరెక్ట్ బ్రేక్ వేసామంటే వీల్స్ ఆగుతాయి, వీల్స్తో పాటు ఇంజిన్ కూడా ఆపేస్తాయి ఆ వీల్స్. సపోజ్ పక్కన ఆపాలనుకోండి, కంప్లీట్గా క్లచ్ పట్టుకొని బ్రేక్ వేయాలి. ఓకే, కంప్లీట్గా క్లచ్ పట్టుకుంటే ఏం జరుగుద్దంటే వీల్స్ ఇంజిన్ సపరేట్ అయిపోతాయి. సో కంప్లీట్గా క్లచ్ పట్టుకున్నాక బ్రేక్ ఇలా వేశారనుకోండి, బండి ఆగుతుంది. అంటే వీల్స్ ఆగుతాయి కానీ ఇంజిన్ ఆగదు, వీల్స్ ఆగుతాయి కానీ ఇంజిన్ ఆగదు క్లచ్ బ్రేక్ పట్టుకుంటే. ఓకే, డైరెక్ట్ బ్రేక్ కూడా కొన్ని సందర్భాల్లో వేయచ్చు. అది ఎప్పుడంటే సపోజ్ మనము ఒక సెకండ్ గేర్లో వెళ్తున్నాము. సెకండ్ గేర్ స్టార్టింగ్ స్పీడు అంటే మినిమం స్పీడు మ్యాక్సిమం స్పీడ్ అంత, మినిమం 10 స్పీడు మ్యాక్సిమం 30 స్పీడ్ అని నేను సెకండ్ గేర్ కోసం చెప్పాను. నేను సెకండ్ గేర్లో 30 స్పీడ్లో వెళ్తున్నాం అనుకోండి, 10 స్పీడ్ వరకు ఓన్లీ బ్రేక్ వేసుకోవచ్చు, క్లచ్ జోలికి వెళ్ళక్కర్లేదు. మళ్ళీ యాక్సిలేటర్ ఇచ్చుకుంటే వెళ్ళిపోవచ్చు, మళ్ళీ 10 స్పీడ్ వరకు బ్రేక్ వేసుకోవచ్చు. ఈ విధంగా మనము యాక్సిలరేటర్ బ్రేక్ని మనం వాడుకోవచ్చు ఎక్కడైనా. డైరెక్ట్ బ్రేక్ అంటే డైరెక్ట్ బ్రేక్ మనం ఇలా వేసుకోవచ్చు. ఎక్కడి నుంచి మ్యాక్సిమం స్పీడ్ నుంచి మినిమం స్పీడ్ వరకు ఓన్లీ బ్రేక్ వేసుకోవచ్చు. ఓకే, ఇంకా మినిమం స్పీడ్ వరకు బ్రేక్ వేసి ఇంకా స్లో అవుతున్నా మనము క్లచ్ పట్టుకోలేదు అనుకోండి, అప్పుడు వెహికల్ ఇలా చిన్న వైబ్రేషన్ లాగా వచ్చి ఇలా ఇలా గుద్దుకుంటూ ఇంజన్ కూడా ఆగిపోతుంది వెహికల్తో పాటు. సో అందుకు మనము మ్యాక్సిమం స్పీడ్ నుంచి మినిమం స్పీడ్ వరకే ఓన్లీ బ్రేక్ వేయగలం. ఇంకా స్లో చేయాలంటే క్లచ్ పట్టుకొని బ్రేక్ వేయాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, క్లచ్ ఇలా పట్టుకున్నామంటే ఇంకా వీల్స్కి ఇంజన్కి సంబంధం ఉండదు. సో అప్పుడు మీరు బ్రేక్ వేసుకుంటే చాలు, వెహికల్ ఆగుతుంది, ఇంజన్ రన్నింగ్లోనే ఉంటుంది. అదే మీరు డైరెక్ట్ బ్రేక్ వేసారంటే వీల్స్ ఆగుతాయి కరెక్టే, వీల్స్ కాస్త ఇంజన్ కూడా ఆపేస్తాయి, ఎందుకంటే ఆ రెండు అటాచ్లో ఉంటాయి కాబట్టి. సో ఇంకా ఆగిపోతాయి, స్ట్రక్ అయ్యి ఆగిపోతుంది. సో మీరు ఎప్పుడైనా సరే ఫుల్ స్టాప్ చేయాలంటే, స్లో మూమెంట్స్లో ఫుల్ స్టాప్ చేయాలంటే కంప్లీట్గా క్లచ్ పట్టుకొని బ్రేక్ వేసుకోండి. స్పీడ్గా ఉందనుకోండి బండి, ఫస్ట్ బ్రేక్ అప్లై చేస్తారు సగం స్లో వరకు, మినిమం స్పీడ్కి వచ్చినంత వరకు డైరెక్ట్ ఫస్ట్ బ్రేక్ అప్లై చేస్తారు. తర్వాత కంప్లీట్గా క్లచ్ పట్టుకున్నాకే బ్రేక్ వేస్తారు, కంప్లీట్ బ్రేక్. అప్పుడు ఈజీగా ఉంటుంది దానికి కూడా. అర్థమైందా? ఇప్పుడు మీరు స్పీడ్గా వెళ్తున్నారనుకోండి, ఒక సరే ఓకే, ఒక ఫోర్త్ గేర్లో 60లో వెళ్తున్నారు అనుకోండి, ఫోర్త్ గేర్లో 55-60లో వెళ్తున్నారు అనుకోండి, అప్పుడు మీరు ఒక 30 స్పీడ్ వరకు ఓన్లీ బ్రేక్ వేస్తారు. ఇంకా స్లో చేయాలంటే కంప్లీట్గా క్లచ్ పట్టుకొని ఇంకా కంప్లీట్ బ్రేక్ వేస్తారు. అప్పుడు బండి సేఫ్గా ఆగుతుంది. ఆ విధంగా చేయొచ్చు. అంత స్పీడ్లో ఫస్ట్ క్లచ్ పట్టుకొని బ్రేక్ వేయక్కర్లేదు. మీరు ఫస్ట్ బ్రేక్ వేసి ఫుల్ కంట్రోల్ తీసుకొచ్చిన తర్వాత కంప్లీట్గా క్లచ్ పట్టుకొని బ్రేక్ వేయాలి. ఈ విధంగా మీరు ఆపరేటింగ్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను ఈ వీటికి ఏంటి వేరియేషన్ అని. సో ఫ్రెండ్స్, ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you so much.